Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు ఇరవై ఒకటో భాగం ముగింపు భాగాన్ని వినిద్దాం. వర్ష ఇంకా ఇంటికి వెళ్తానని కదలబోతుంటే ఈ రోజుకి ఇక్కడే వదినికి తోడుగా పడుకో అని ఆపేశారు లత. మరి నేనెక్కడ పడుకోవాలత్తా అని విసుగ్గా అడిగింది హనీ. ఇంకా నువ్వు ఆ గదిలోకి వెళ్ళక్కర్లేదులే హనీ, ఇక్కడ నాతో ఉండు. వర్ష ఏమీ అనుకోకుండా తన బట్టలు బ్యాగు కిందికిచ్చేయమ్మా అని చెప్పారు ఆవిడ. అక్కడ వాళ్ళంతా ఒకటి, తను మాత్రం పరాయిది అని ఆవిడ మాటలు తెలియజేస్తుంటే అసలుకి ఏం జరిగిందో, తన ప్రయత్నం ఎలా విఫలమైందో అర్థం కాక అలా ఆలోచనలోనే రాత్రి గడిపేసింది హనీ. వర్షతో సరదాగా కబుర్లు చెప్పి కార్తీ అల్లరి గుర్తుకొచ్చి మధురమైన ఊహలతో ప్రశాంతంగా పడుకుంది స్పందన. తన రూంలో స్పందనాన్ని తలుచుకుంటూ తనలోనే తాను నవ్వుకుంటూ వర్షతో స్పందన చెప్పిన మాటలు గుర్తుకొచ్చి, కొలమానం లేనంత ఇష్టమా బంగారం, నీ మాటలు విని ఎంత పొంగిపోయానో తెలుసా అని నవ్వుకుంటూ తను కూడా చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా పడుకున్నాడు కార్తీ. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, మా నాన్న వచ్చి అత్తని ఎలా నిలదీస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది హనీ. రోజులానే స్పందన అందరికీ కాఫీ కలపడానికి వెళితే కూడా కార్తీ కూడా లోపలికి వెళ్ళి వెనక జడలాగడం, తిరుగుతూ ఉంటే అడ్డు రావడం చేస్తూ కనిపిస్తున్నాడు. స్పందన కార్తీ అల్లరికి నవ్వుకుంటూ ఎవరైనా చూస్తే బాగోదని తడబడుతూ అలానే కలిపి తీసుకొచ్చి అందరికీ ఇచ్చింది. వీళ్ళిద్దరి దగ్గరతనం చూస్తున్న హనీ కడుపులో కాలుతున్న భావనతో అలానే చూస్తూ ఉంది. స్పందన హనీ దగ్గరకొచ్చి కాఫీ ఇచ్చి వెళుతుంటే తన మెడలోని కార్తీ గొలుసును చూసి ఇంకా ఉక్రోషం పట్టలేక ఒక్కసారి లేచి ఏ ఆగు అని గట్టిగా అరిచింది. ఆ అరుపుకి బాబు ఒక్కసారిగా ఏడుపు అందుకున్నాడు. స్పందనకి హనీ ఎందుకు అరిచిందో తెలియక బాబు వైపు వెళ్లేదల్లా కార్తీ వెళ్ళడం చూసి హనీ వైపుకి తిరిగి ఏమైంది హనీ అని అడిగింది. కార్తీ బాబుని తీసుకుని అభి చేతికిచ్చి ఇటు దగ్గరకు రాబోయేంతలో హనీ స్పందన మెడలో గొలుసు మీద చేయి వేసి పట్టుకుని ఎంత ధైర్యం ఉంటే మా బావ గొలుసు కాజేస్తావు, ఇవ్వు అని గింజుకోబోయింది. అమ్మా అని గోడ విరిగి పడేలా వినిపించిన కార్తీ గొంతు విని భయపడి చేయి వెనక్కి తీసేదల్లా ఈరోజు అటో ఇటో తేలిపోవాలి అని అలానే పట్టుకుని ఉంది హనీ. దీని చెంప ఈరోజు నా చేతిలో పగిలిందని వర్ష విసురుగా ఒక పక్క నుండి వస్తుంటే ఇంకో పక్క లతాగారు వస్తున్నారు. వీళ్ళు దగ్గరికి రాకముందే హనీ చెంప మీద ఐదు వేలు ముద్రలు పడ్డాయి. కోపంతో కళ్ళు ఎర్రబడి ఎంత ధైర్యం ఉంటే నా గొలుసు మీద చేయి వేస్తావు, ఇది మామూలు గొలుసు కాదు, కార్తీకి నాకు మా అనుబంధం మొదలైందని గుర్తు చేసుకోవడానికి ఆయన ఎంతో ఇష్టంగా నా మెల్లో వేయమని ఇచ్చింది అని స్పందన ఆవేశంతో ఊగిపోయి పోనీలే అమ్మ బాధపడకూడదని ఇక్కడతో ఆపేశాను. ఇంకోసారి కార్తీ వైపు చూసినా నీ కళ్ళు మమ్మల్ని చూసినా ఏడ్చినా నాలో నాకు తెలియని స్పందనని చూస్తావు. ఆయనకి నిన్ను కొట్టాలంటే నిమిషం పని, కనీసం నిన్ను తాకడం నీ గాలి సోకడం ఇష్టం లేదు. ఇంకా ఎందుకు నీకు ఈ తాపత్రయం అని కోపంగా అడిగింది స్పందన.
ఇక్కడ హనీ చెంప పగలడం, కూతురు ఏదో సాధించిందని ఉబలాట పడుతూ కేశవ్, లక్ష్మి వీళ్ళ ఇంట్లోకి అడుగు పెట్టడం ఒకేసారి జరిగింది. ఏ అమ్మాయి, ఎంత ధైర్యం ఉంటే నా కూతుర్నే కొడతావు అని స్పందన మీదకు రాబోయారు కేశవ్. కార్తీ స్పందన ముందుకొచ్చి నిల్చొని అలానే చూస్తూ ఉన్నాడు. రఘు గారు ఇంకో పక్కకొచ్చి కేశవ్ వైపు అలానే చూస్తూ ఉన్నారు. వాళ్ళ చూపుల్లో ఉన్న తీక్ష్ణతకి భయపడి ఒక్క అడుగు వెనక్కి వేశాడు కేశవ్. అన్నయ్య, చిచి, ఇంకా అలా పిలిచి నన్ను నన్ను నేను తక్కువ చేసుకోలేను అని లతాగారు లక్ష్మి వైపు తిరిగి, వదిన, జరిగిన విషయాలు నీకు కూడా తెలీదు అని అనుకుంటున్నాను. అందుకే నేను వదినా అని పిలిచాను. నీ భర్తని కూతుర్ని ఇంటి ఇంటి బయటకు తీసుకెళ్ళి కూర్చో, అది కూడా నీకు ఏమీ జరిగిందో తెలియాలి అంటే అని కార్తీ వైపు చూసి రమేష్ని ఇక్కడికి రమ్మని చెప్పి అని చెప్పారు. లక్ష్మి గారికి ఇక్కడ ఏదో జరగరానిదే జరిగిందని అర్థమై ఇటు రండి అని భర్తని, రా అని కూతుర్ని పిలిచి చాలా అవమాన భరి అవమానం భరిస్తూ ఇంటి ముందు వరండాలో కూర్చున్నారు. రమేష్ వచ్చే వరకు ఆగి అతను రాగానే, వదిన, ఇతను ఎవరో తెలుసా అని అడిగారు లత. హా, మా ఊరి ప్రెసిడెంట్ కొడుకు, హనీ స్నేహితుడు అని చెప్పారు లక్ష్మి. మీ హనీ దాని స్నేహితుడేని నా కోడలు స్నేహితుడని నమ్మించాలని చూసింది అని ఏం చేసిందో నువ్వే చెప్పు బాబు అని రమేష్ని అడిగారు లత. హనీకి తనకి మధ్య జరిగింది, స్పందనని ఏం చేయాలనుకుందో అన్నీ వివరంగా చెప్పాడు. మీకు మీకు ఇతను ఎలా తెలుసు అని మాటలు కూడదీసుకుని అడిగాడు కేశవ్. నా ఆఫీస్లోనే అతను చేసేది అని చిరాగ్గా సమాధానం చెప్పాడు కార్తీ. తనకే తెలివి ఉంది అనుకుని డబ్బు కోసం వెంపర్లాడి అందరి ముందు దోషై ఎంత పొరపాటు చేసిందో అర్థమై అందరి ముందు ఏమీ మాట్లాడలేక అలానే కిందికి తలపెట్టి నిల్చుంది హనీ. నిన్న పొద్దున వరకు నేను హనీని ఇంకా నా కోడలుగా చేసుకోవాలనుకున్నాను. మొన్న రాత్రి కార్తీ దీని గురించి చెప్పి తనకు స్పందన అంటే ఇష్టం, తన్ని తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోలేను, అలా అని నాకు ఇష్టం లేకుండా చేయను అని నాకు చెబుతుంటే కొడుకు సంతోషం కన్నా దీనికి ఎక్కడ అన్యాయం చేస్తానోనని మదనపడ్డాను. కానీ ఇదే నన్ను స్పందనాన్ని తప్పుగా చూపించడానికి తీసుకెళ్లి నా కళ్ళు తెరిపించింది. ఆ ఒక్క మంచికి రాత్రి నుండి దీన్ని భరించాను. సాటి ఆడపిల్లని కూడా చూడకుండా తన మీద నింద వేయడానికి దిగజారిన ఇది డబ్బు కోసం రేపు కొంగు కూడా జారుస్తుంది. వాడికి ఎలానో కూతురు గురించి అక్కర్లేదు, పక్క వాళ్ళ కొంపలు కూల్చినా పక్కన పడుకుని తెచ్చినా డబ్బొస్తే చాలు. నువ్వు అలా కాదు, అదుపులో పెట్టుకుంటావని చెప్పాను. ఇక నుండి నాకు మీరు లేరు, ఇటువైపు రావద్దు అని చెప్పి ఆపారు లత. వదిన కూతురు గురించి అన్న మాటలు విని కూతురిని కొట్టబోయి అది అసలు ఆపడ అవడానికి మొదటి కారణం భర్త అని ఆయన దగ్గరికి వెళ్ళి లాగిపెట్టి కొట్టింది లక్ష్మి. అది అలా బజారు దానిలా తయారవడానికి కారణం మీరు, మీ వ్యసనం కారణం అని ఏడుస్తూ చేతులు పెట్టి నమస్కారం చేస్తూ క్షమించు వదిన అని స్పందన వైపు చూసి అలానే చెబుతుంటే స్పందన గబాలన వచ్చి మీ తప్పు లేదండి అని ఆపింది. అక్కడున్న అందరి కళ్ళలో తనంటే అసహ్య భావం కనిపిస్తుంటే స్పందన ఒక్కతే వచ్చి వాళ్ళ అమ్మకు ఇంకా గౌరవం ఇవ్వడంతో తను చేసిన తప్పు మొదటిసారి తెలిసి వచ్చింది హనీకి. చేసిన పనికి నోరు పెగలక చేతులెత్తి స్పందనకి నమస్కారం చేస్తుంటే స్పందన తనాపి, జీవితం చాలా చిన్నది హనీ, మనం ఏది ఇస్తే మనకి అదే తిరిగి ఇస్తుంది. డబ్బు బతకడానికి కావాలి కానీ డబ్బే బతుకు అవ్వకూడదు.
నీలో నిజంగా మార్పు వస్తే ఇక్కడ ఇంతమంది కోపంగా చూస్తున్నా, నీ వైపు బాధగా చూస్తున్న అతనిలో నీ చేయి కలుపు. అతని ప్రేమలో ఈ చేదు జ్ఞాపకాలు మర్చిపోయి ఆనందంగా ఉండు అంది. నేను నిన్ను ఏమీ చేయలేను, చేయబోయానో తెలిసి ఇలా నా గురించి ఆలోచించావా, నీకు నేను ఎలా అని స్పందన కాళ్ళ మీద పడి ఏడవబోతుంటే స్పందన ఆపి హనీని హత్తుకుంది. వదినా, నా కోడలు ఎలాంటిదో చూసావుగా, నీకు హనీకి ఇష్టమైతే స్పందన కోసం నేను దగ్గరుండి రమేష్తో పెళ్లి జరిపిస్తాను, కాదు అంటే మీ ఇష్టం అని అన్నారు లత. లక్ష్మి లతా గారికి దండం పెట్టి, వద్దు వదిన, మీ దగ్గర డబ్బు తీసుకెళ్ళి ఇల్లు గడపడంతో ఇద్దరికీ బాధ్యత రాలేదు, ఇక నుండి అన్నీ మేమే చూసుకుంటాం అని వెళ్ళబోతూ, నీకు పర్లేదంటే వీళ్ళ పెళ్ళికి పిలువు అని కేశవ్ హనీతో వెళ్ళిపోయారు. రమేష్ కూడా వాళ్ళతో పాటే వెళ్ళిపోయాడు. అమ్మయ్య, దీని పీడ వదిలింది, అన్నయ్య నీ ఫ్యూచర్ జాగ్రత్త, వదిన అనుకుంటే చెంపలు పూరీలా పొంగించగలదు అని నవ్వింది వర్ష. అందరూ వర్ష నవ్వుతూ అక్కడ జరిగింది మర్చిపోయి వాళ్ళ పనుల్లో పడిపోయారు, ఒక్క లతగారు తప్ప. లతగారు ఆవిడ గదిలోకి వెళ్ళగానే స్పందన కూడా వెళ్ళి బాధపడకమ్మా అని చెప్పింది. ఆవిడ స్పందనని దగ్గరికి రమ్మని, అది అలా చెడిపోవడంలో నా పాత్ర కూడా ఉందా అని అడిగారు. ఆవిడకి ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా అని అబద్ధమో చెప్పలేక ఆ పాత్ర దానం ఎప్పుడూ తప్పేగా అమ్మ అంది. ఆవిడకి అది అర్థమై నిజమే అన్నట్టు తలూపారు. ప్రతిరోజు సాగర్ చెప్పినట్టు కార్తీ స్పందన బాబుని తీసుకుని ఆసుపత్రికి వెళ్ళి సంగీతతో కొంచెంసేపు గడుపుతున్నారు. కార్తీ శృతి మించిన అల్లరి, అందరి ప్రేమల మధ్య రోజులు ఆనందంగా సాగిపోతున్నాయి. అభి కూడా కర్ర సాయం లేకుండా నడుస్తున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆసుపత్రి నుండి రమ్మని కార్తీక్కి సాగర్ ఫోన్ చేశాడు. ఏమైందో అని అందరూ కంగారుగా వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి సంగీతని జాగ్రత్తగా లేపి నడవగలుగుతుందో లేదో అని నెమ్మదిగా అడుగులు వేస్తున్నారు. తనలా చూడగానే అక్క అని వెళ్ళి కౌగులించుకుని ఏడుస్తూ, అక్క ఇటు చూడు అని బాబుని చేతికిచ్చింది. చెల్లిని కొడుకుని గుర్తుపట్టి ఏడుస్తుంది సంగీత. ఇటు అభి వచ్చి తన్ని పట్టుకుని నెమ్మదిగా ఆపాడు. సాగర్ ఎమోషనల్ అవ్వద్దు, తను ఎక్కువ స్ట్రెస్ అవ్వకూడదని చెప్పి మీరింటికి తీసుకెళ్ళమని చెప్పాడు. వదిన, నేను కార్తిక్, నీ చెల్లికి కాబోయే భర్తని, నీ భర్తకి తమ్ముణ్ణి అని పరిచయం చేసుకున్నాడు. స్పందన వైపు చూసి అవునా అన్నట్టు అడిగి కార్తీని చూసి చిన్నగా నవ్వింది సంగీత. అభి సంగీతని లత రఘు గారి దగ్గరికి వచ్చి అమ్మ నీ కోడలు అని పరిచయం చేశాడు. వంగబోతున్న తన్ని ఆపి హత్తుకున్నారు లత. మిగతా అందరి పరిచయాలు అయ్యాక అందరూ సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయారు. సంగీత కోలుకోవడానికి ఇంకో నెల రోజులు పట్టింది. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న వీళ్ళ పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందామని అందరూ ఆ రోజు లత గారింటి దగ్గర కలిశారు. అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే సంగీత, మీ అందరి ప్రేమ కథ నాకు చెప్పండి అని అడిగింది. నాదేం వింటా వదినా, చెప్పుకోవడానికి సిగ్గుపడడానికి ఒక్కటంటే ఒక్క సన్నివేశమూ లేదు అని చెప్పింది వర్ష. ఎందుకు లేదు, నీకు నేనంటే ఎంత ఇష్టం అంటే ఐస్ క్రీమ్ అంతా చాక్లెట్ అంతా అని చెప్పావుగా, అది చెప్పు అని నవ్వాడు కిరణ్. ఓయ్ అని వర్ష లేకిస్తుంటే, మరి నువ్వు తనంటే ఎంత ఇష్టమని చెప్పావు అని అడిగింది స్పందన కిరణ్ని.
నీకు నాకు నీలా మాటలు ఎలా వచ్చి చెల్లి, కొలమానం లేని ప్రేమ ఇంకా ఇంకా అని కిరణ్ నవ్వుతున్నాడు. కిరణ్ మాటలకి కార్తీ కూడా నవ్వుతుంటే నన్ను బుక్ చేసేశాడు అని స్పందన వైపు భయం భయంగా చూసింది వర్ష. వీళ్ళని చూసి ఇంకా ఏడిపించాలని సంగీత, నీకు తెలుసా స్పందన మనసు తనకే తెలియకుండా కార్తీని ఇష్టపడిందంట అని నవ్వు ఆపుకుని చెప్పాడు అభి. ఇంకా అక్కడ ఏం జరిగిందో అర్థమై వర్ష నిన్ను అని కొట్టడానికి లేచింది. వదిన నువ్వు కొడితే ఎలా ఉంటుందో చూసా, వదిలేయ్ అని స్పందనకి అందకుండా పరిగెట్టడం మొదలుపెట్టింది వర్ష. కార్తీ కదలకుండా కూర్చుని ఇదంతా చూస్తూ నవ్వుతున్నాడు. అందరూ స్పందనకి వర్ష అందకుండా కాపాడుతుంటే వర్ష ఎవరి మాట అయితే వింటుందో తెలుసు కాబట్టి పరిగెత్తడం ఆపి కార్తీ దగ్గరకొచ్చి ఎదురుగా నిల్చుని ముఖం ఏడుస్తున్నట్టు పెట్టి వర్ష వైపు చేయి చూపించింది స్పందన. సంగీత వదిన, నీ చెల్లి అమోఘమైన తెలివితేటలు కలది, కదలకుండా ఇప్పుడు కార్తీ అన్నయ్యతోనే కొట్టిస్తుంది చూడు నన్ను అని. అభి అన్నయ్య కాపాడరా అని అడిగింది వర్ష. నీకు అలా నేను చేయమని చెప్పానా అని చల్లగా జారుకున్నాడు అభి. కిరణ్ వైపు చూసి నువ్వేగా అడిగావు ప్లీజ్ అని అడిగింది వర్ష. నీకోసం కాపడం తయారు చేసుకుని రెడీగా ఉంటా, చెప్పుకోవడానికి మనకు ఒక మంచి సన్నివేశం అని నెమ్మదిగా తను కూడా జారుకున్నాడు కిరణ్. లలిత్ నువ్వు అని బుడ్డాడి వంక చూసింది. వాడు తల తిప్పేసి స్పందన వైపు చూశాడు. ఇంకా తప్పదు అని కార్తీ ముందుకొచ్చి బిక్కముఖం వేసి నెమ్మదిగా కొట్టు, పోయినసారి మొ మొట్టిందే నొప్పి తగ్గడానికి వారం పట్టింది అంది వర్ష. వర్ష బుగ్గ మీద ముద్దు పెట్టి నా ఫ్రెండ్ని నేను ఎందుకు కొట్టిస్తాను, అసలుకి నీకు అలా చేయమని చెప్పిన వాళ్ళు ఎదురుగా ఉంటే అని కార్తీ మీదకొచ్చి భుజం మీద దరువు వేయడం మొదలుపెట్టింది స్పందన. అమ్మా ఇది నన్ను చంపేస్తుందే కాపాడే అని అరిచాడు కార్తీ. లతా గారు కోపంగా వీళ్ళ దగ్గరకు వచ్చారు. ఆవిడ ముఖంలో కోపం చూసి కార్తీని కొట్టడం ఆపింది స్పందన. చిన్నప్పుడు కొంచెం అల్లరి చేసి తల్లి చేతిలో నాలుగు దెబ్బలు తినుంటే అలవాటై ఇప్పుడు భార్య చేత దెబ్బలు పెద్దగా నొప్పి పుట్టేవే కావు. అప్పుడు చేయని అల్లరి ఇప్పుడు చేస్తున్నావుగా, నా పేరు కూడా చెప్పి ఇంకో నాలుగు కొట్టు స్పందన అని నవ్వుతూ చెప్పారు లత. అమ్మా ఈ రాక్షసితో కలిసి నువ్వు కూడానా అని దీని పని ఇలా కాదు అని స్పందనని కొట్టడానికి వెంటపడ్డాడు. అందరూ చూసి నవ్వుతుంటే స్పందన తన గదిలోకి వెళ్ళి కార్తీ చేతికి దొరికిపోయింది. కార్తీ స్పందన నడుం చుట్టూ చేతులు వేసి తన్ని అలానే తన ఒడిలో కూర్చోబెట్టుకుని, ఏమైంది చెప్పు చెప్పు అని చాలాసార్లు అడిగావుగా, ఇప్పుడు చెబుతాను విను అని. అభి తన్ని అమెరికాలో కలిసినప్పుడు అమ్మకి వదిన ఫోటో ఎలా చూపించారో చెప్పి బయటికి వస్తే సంగీత ఏమైనా చేసుకుంటుందేమని భయంతో వెంటనే పెళ్లి చేసుకోవడం, ఇదంతా హనీ పని అని కార్తీ తెలుసుకుని అమ్మ దాన్ని చేసుకుంటే అభిని రాణిస్తానందని అమ్మ కోసం ఒప్పుకొని పెళ్లిలో అందరి ముందు అవమానం చేద్దామనుకోవడం చెప్పి నా ఆలోచన ఆ విషయంలో తప్పు అని బాధపడిన నిన్ను చూస్తే అర్థమైంది స్పందన. పెళ్లి వరకు తీసుకురాకుండా ఉండాల్సింది. నిన్ను ప్రేమిస్తున్నానని తెలిసిన మరుక్షణం నీకు చెప్పాలనుకున్నా, కానీ నువ్వు నన్ను అప్పుడు ఒప్పుకోవని భయం వేసి ఆగిపోయాను. ఆ రోజు గుడికి వెళ్లే ముందు ఏమైందో అమ్మ చెప్పిందిగా. ఆ రోజు గుడిలో నీకు ఆ విషయం చెబుదామంటే నువ్వు అసలుకి వినేలా లేవు. అందుకే వర్షాకి చెప్పి నువ్వు ఏం మాట్లాడుతున్నావో నేను వినాలని చెప్పాను. నాకు ఆ రోజు నిన్ను చూస్తే భయం వేసింది, అందుకే అలా చేశాను. అది ఇంకో రెండు ఆకులు ఎక్కువ చదివి కిరణ్ని కూడా కాల్లో జాయిన్ చేసింది. అక్కడ అభి అన్న కూడా విన్నాడని చెప్పాడు కార్తీ. ఇంత జరిగిందా? అవును, నీకోసం అంత కష్టపడ్డాను కదా, మరీ మరీ అని సాగదీశాడు కార్తీ. మరీ మరి ఏమీ లేదు, చేతులు తీస్తే వెళ్తాను అంది స్పందన. ఎందుకంత దూరం పెట్టేస్తావు నన్ను అని బుంగమూతి పెట్టాడు కార్తీ. తన మెడలో గొలుసు తీసి ఇది కౌగిలించుకునేంత ధైర్యం ఇచ్చింది. రేపు నువ్వు అందరి ముందు కట్టే తాళి నీతో హద్దులు దాటేంత ధైర్యాన్ని ఇస్తుంది, అర్థమైందా అని అడగబోయి అయినా నీకు అన్నీ ఇట్టే తెలిసిపోతాయి కదా అని కవ్విస్తూ నవ్వి కిందికి వెళ్ళిపోయింది. స్పందన మాటలకి నవ్వుకుంటూ అందుకేగా అవకాశం ఉన్నా తీసుకొనిది అని అనుకున్నాడు కార్తీ. వర్ష, అన్నయ్య కన్నా ముందు లేక తర్వాత నా పెళ్లి పెట్టండి, అన్నయ్య పెళ్లిలో నా అల్లరి ఉండాలని అడిగితే మొదట వర్ష కిరణ్ల పెళ్లి చేశారు. తర్వాత కార్తీ స్పందనాల పెళ్లి ముహూర్తం పెట్టుకున్నారు. పెళ్లి ఆర్భాటం లేకుండా గుడిలో చేయమని అడిగిన స్పందన కోరిక మన్నించి వాళ్ళ పెళ్లి అలానే చేశారు. పెళ్లి కార్యక్రమాలన్నీ ఎంతో శ్రద్ధగా చేస్తున్న ఇద్దరిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు అందరికీ. పెళ్ళయి మరుసటి రోజు వ్రతం కూడా పూర్తి చేసి కార్తీ ఎన్నో రోజులుగా కలలు కన్న రాత్రి వచ్చింది. కార్తీ కలలో లాగానే అందరూ స్పందనాన్ని రెడీ చేసి గందు గదిలోకి దింపి వెళ్ళిపోయారు. మెడలో పసుపు తాడు, నల్ల పూసలు తను వేసుకుని తను వేసిన గొలుసు మాత్రం వేసుకుని ఐదోతనం ఇచ్చిన నిండుతనంతో మొదటి రాత్రి తెచ్చిన సిగ్గుతో తల వంచి చాలా ముద్దుగా అనిపిస్తున్న స్పందనాన్ని అలా చూస్తూ ఉన్నాడు కార్తీ. లేచి వచ్చి దగ్గరికి తీసుకుంటాడంటే అసలుకే దగ్గరికి రాలేదు అని ఇంకా నిల్చోలేక తలెత్తి కార్తీ వైపు చూసింది. మంచం మీద కూర్చొని దిండు ఒడిలో పెట్టుకుని అలానే చూస్తున్న కార్తీని చూసి, కార్తీ బానే ఉన్నారా అని అడిగింది స్పందన. హా, మరి ఏమైంది? ఎప్పటి నుండో మీకు తీయ తీయగా ఒకటిద్దామని నేను చూస్తుంటే వచ్చి పది నిమిషాలైనా మీరు కదలడం లేదే. నా లెక్క ప్రకారం ఇంకో ఐదు నిమిషాల్లో నీ కొడుకు ఏడవాలే. పని మొదలు పెట్టాక నేను ఆగలేను, వాడి ఏడుపు విని నువ్వు ఆగలేవు, అందుకే నువ్వు మళ్ళా వచ్చాక మొదలు పెడదాం అని అన్నాడు కార్తీ. బుర్రలేదు అని నన్ను అనడం కాదు, మీరు వాడండి. ఇంటిలో ఏమైనా సౌండ్ వస్తుందా? లేదు. హా, అందరూ వర్ష వాళ్ళింటికి వెళ్ళారు, మన అరుపులు వాళ్ళు వినలేక అని నవ్వుకుంటూ చెప్పింది స్పందన. ఆ విషయం ఇప్పుడా చెప్పడం అని స్పందన దగ్గరికి రాబోయాడు కార్తీ. మీరు వచ్చినప్పుడు నేను రావాలా అని కార్తీకి అందకుండా పరిగెత్తి చివరికి దొరికి కార్తీ ఒడిలో కూర్చుని మగసిరి ఉట్టిపడుతున్న కార్తీ మోముని చూసి తన నుదుటి మీద ముద్దు పెట్టి కార్తీ గుండె మీద తలపెట్టి నిశ్చింతగా కళ్ళు మూసుకుంది స్పందన.
స్పందన అలానే హత్తుకుని నెమ్మదిగా పైకి తీసుకుని జీవితంలో మొదటి అదర సంతకాన్ని ఇద్దరు ఇష్టంగా నేర్చుకుని ఆమెలో ఐక్యం అవడానికి సిగ్గు తెరలు నెమ్మదిగా తొలగిస్తూ ముందుకు వెళ్ళాడు కార్తీ. మానసికంగా ఎప్పుడో ముడిపడిన వాళ్ళ బంధం ఇప్పుడు శారీరక శారీరకంగా కూడా కలిసి విడదీయలేని దాంపత్య బంధానికి తెరతీసింది. అలా ఈ కథ ముగిసింది. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.